Welcome to నేను మీ మధుకురి. మరొకసారి మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. మరి ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? బియ్యం నానబెట్టిన దగ్గర నుంచి పాకం పట్టిన దగ్గర నుంచి అరిసెలు వండేసుకుందాం. ఇంచించు ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా, లెంగ్తీ అయిందని వీడియో అనుకోకుండా మొత్తం చూడండి. కొత్తగా వండుకునేటువంటి వారు కూడా ఈజీగా వండేసుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలు కూడా ట్రై చేస్తారని ఇంచించు చూపించాను అన్నమాట. కొంచెం లెంగ్తీ అయిందని అనుకోకుండా ప్రతి ఒక్కరూ ఒక్క కేజీ బెల్లంతో అరిసెలు వండుకోండి. మరి సంక్రాంతికి అరిసెలే కదా మనకు ఫేమస్. మరి అరిసెలు మీకు నచ్చితే కనుక మీరు ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి కూడా షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అరిసెలు అద్భుతంగా ఉంటాయి. నానమ్మ చేసినటువంటి అరిసెలు చాలా ఈజీ రెసిపీ. కాకపోతే లెంగ్త్ అయినా కూడా మీకు ప్రతీది అర్థం అయ్యేటట్టు కొంచెం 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 కూడా ఇక్కడ మిస్టేక్స్ లేకుండా మీకు చూపించాను. చూసి మరి మీరు కూడా సంక్రాంతికి అరిసెలు వండేసుకోండి. అద్భుతంగా ఉంటాయి అరిసెలు, గాజులు మలారంలా ఉంటాయి. సంక్రాంతి అంటేనే నేతి అరిసెలు. మరి మీరు కూడా అందరూ రెడీ చేసేసుకోండి. ఇలాగే మీ గోదావరి ఆడపడుచును ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ
మేము గోదారోళ్ళమండి.
మేం గోదారోళ్ళమండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ప్రాసెస్లోకి వెళ్తే నేను కేజీన్నర బియ్యం తీసుకున్నాను. కేజీన్నర రేషన్ బియ్యం అన్నమాట. రేషన్ బియ్యం ఇలా నీళ్లు పోసేసి శుభ్రంగా ఐదు ఆరు సార్లు కడుక్కోవాలి. రేషన్ బియ్యంలో దుమ్ము ధూళి అన్నీ ఉంటాయి. మరి ఐదు ఆరు సార్లు శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇలా బియ్యం కడిగిన నీళ్ళు వేస్ట్ చేయకండి అమ్మ, మొక్కల్లో పోయండి. మొక్కలు ఎంత బాగా పెరుగుతాయో బియ్యం కడిగిన నీళ్లు పోస్తే కనుక. ఇలా నేను ఐదు ఆరు సార్లు కడిగి పట్టుకొచ్చాను. పట్టుకొచ్చినటువంటి బియ్యంలో మంచినీళ్ళు కాసిన పోసేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని ఇది ఇవాళ ఉదయం అన్నమాట. రేపు పొద్దున్న ఉదయం చేయడానికి నానబెట్టాను. మధ్యాహ్నం ఒకసారి, రాత్రికి ఒకసారి మళ్ళీ కడిగి పెట్టుకుంటే బియ్యం ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మరుసటి రోజు ఉదయం రెండు సార్లు కడిగేసుకుని ఇలా వాడేసేసాను. ఇలా వాడేసేసుకోండి అమ్మ, బట్ట మీద అది ఏం ఆరబెట్టక్కర్లేదు. ఇలా వాడేసుకోండి. ఎంత రానటువంటి వారైనా నేను చెప్పినట్టుగా వండుకోండి, అరిసెలు బ్రహ్మాండంగా వస్తాయి. ఇలా బియ్యం వాడేసుకుని పక్కకి తెచ్చి పెట్టుకోండి. మిక్సీ పక్కన పెట్టుకోండి. పళ్ళు జల్లిడి అన్నీ పక్కన పెట్టుకోండి. ఈజీగా పది నిమిషాల్లో పిండి కొట్టేసుకోవచ్చు. ఒంటి చేతి మీద వండుకోవచ్చు. అరిసెకి ఎవ్వరి సహాయం అక్కర్లేదు. ఒక్కళ్ళమే వండుకుంటే నిదానంగా అద్భుతంగా వస్తాయి. బియ్యం వాడేసింది అలా పక్కన పెట్టాను పొయ్యి మీద. పక్కన మిక్సీ పెట్టుకున్నాను. అన్నీ పక్క పక్కనే ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. చిన్న ప్లేట్ తీసుకోండి. ఇలా మిక్సీ జార్లో బియ్యం పోసుకోవడానికి పొడి పొడిలా ఆడుతూ ఉన్నాయి బియ్యం చూసారా, శుభ్రంగా వాడేసుకున్నాం. ఏ బట్ట మీద పోయక్కర్లేదు, ఎక్కడా పోయక్కర్లేదు. ఇలా మిక్సీ పెట్టేసుకుని చక్కగా శుభ్రంగా ఆడేయండి. మధ్యలో ఒకసారి తీసి కదుపుకోవాలి. ఎందుకంటే తడి ఉంటుంది కదా, పట్టుకుంటుంది మిక్సీకి. అప్పుడు మిక్సీ జార్ చాకు ఉంటే, మిక్సీ చాకు ఉంటే దాంతో చేయండి. నేను మామూలు చాకుతోటే ఒక్కసారి ఇలా కదుపుతున్నాను. ఇలా కదపడం వల్ల ఇంకొకసారి పెడితే మెత్తగా కాటికిలాగా అయిపోద్ది పిండి. మా రోజుల్లో అయితే మేము రోట్లలో కొట్టేవాళ్ళం. నాలుగు రోకళ్ళు పోటేసి రోజంతా పని కిందే ఉండేది అరిసెలు వండితే. ఈవేళ అరిసెలు వండితే పక్కింటికి కూడా తెలియకుండా వండేసుకుంటున్నాం. మరి ఆ టెక్నాలజీ అంత డెవలప్ అయిపోయినందుకు మనం టెక్నాలజీకి thanks చెప్పాలన్నమాట. అరిసెలు అంటే పండగ కింద ఉండేది. శుభ్రంగా చూసారా, ఎక్కడ మిక్సీ జార్కి అంటుకోలేదు. ఇలా జల్లిస్తే పిండి ఎగిరి ఆ గోడలకి అంతా పట్టుకుంటుంది. అందుకని అలా జల్లించకుండా చెయ్యట్టు ఇలా పాముకోండి. జల్లిడి మెత్తగా ఉండాలి అరిసెలు జల్లిడి, అది మాత్రం గమనించండి. రేకు మెత్తగా లేకపోతే రెండు జల్లిళ్ళు వేసుకోండి. మా జల్లిడి అయితే కాటికున్నట్టు ఉంటుంది. ఎప్పుడో పాతికేళ్ళ నాడు జల్లిడి అది, ఈవేళ నిన్నటిది కాదు. ఎప్పటిదప్పుడు అలా నొక్కు పెట్టుకోండి. నొక్కు పెట్టుకుని మొత్తం బియ్యం అన్నీ ఇలాగ ఆడేసుకోవడమే ఒంటి చేతి మీద. ఆడేసుకుని పిండి అంతా నొక్కుకోవాలి, ఎప్పటికప్పుడే నొక్కుకోవాలి. ఇలా చేసుకోండి అమ్మ. మేమైతే చిన్నప్పుడు చచ్చేవాళ్ళం. ఆ పూట వేయలేక రెండేసి కొంచాలు బియ్యం పోసేవారు. ఒకళ్ళది అయ్యాక ఒకళ్ళది ఈది అందరూ వారం రోజుల ముందు మొదలెట్టేవారు అరిసెలు వండుకోవడం. ఒకళ్ళ ఇంటికి అరిసెలు అయిపోయాక ఇంకొకళ్ళ ఇంటి అరిసెలు అలా చేసుకునేవాళ్ళం ఉపకారం కింద. ఇప్పుడు ఉపకారం అక్కర్లేదు, భగవంతుడు మనకి చాలా టెక్నాలజీ ఇచ్చాడు, మనమే చేసేసుకుంటున్నాం. అరిసెలు వండుతున్నామని పక్కింటికి తెలియకుండా చేసేసుకుంటున్నాం. మరి చూసారా, ఇలాగే పాముకోండి అమ్మ. గోడలకి గొంతులకి పట్టుకోదు, లేకపోతే ఇల్లు ఒళ్ళు చిరాకైపోద్ది. వంట చేస్తే నీట్గా చేసుకోవాలమ్మా. ఇల్లు ఒళ్ళు చిరాకు చిరాకు చేసేస్తారు, అలా చేసుకోకూడదు. నీట్గా నీట్నెస్ అలవాటు చేసుకోండి. ఏ రోగాలు వచ్చినా వంటింటి వల్లే వస్తాయి. వంటిల్లు శుభ్రంగా ఉంటే హోమ్ అంతా ఆరోగ్యంగానే ఉంటుంది, నమ్మండి. ఎప్పుడు వంటిల్నే శుభ్రంగా పెట్టుకోవాలి. శుభ్రంగా నేను మొత్తం అన్నీ చూపించలేను కాబట్టి ఇలా రెండు ఆయిల్ కొట్టి చూపిస్తున్నాను అనమాట. ఇలా శుభ్రంగా నొక్కు పెట్టుకోవాలి. చూడండి, కాటికిలాగా ఉంది. ఇంకొక వాయి చూపెడుతున్నాను, కాటికిలాగా అయిపోయింది. నానమ్మ అయితే ఇలాగే పాముతుంది, చెదరనివ్వదు, ఎక్కడికక్కడ ఎగరకుండా పిండి ఇలా పాముకుంటే నీట్గా పడుతుంది అన్నమాట. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. చిన్నపిల్లలు అయితే ఒక అర కేజీ బెల్లంతో ట్రై చేయండి. ఒక కేజీ బియ్యం నానబెట్టుకోండి. కొంచెం పిండి మిగిలిలా ఉండాలి కొత్తగా చేసుకునేటువంటి వారు అయితే. మాకు అలవాటే కాబట్టి కరెక్ట్గా పోస్తాను అక్కడికి నేను. చూసారా, మొత్తం అంతా జల్లించేసి పిండి పళ్ళెంలో తీసేయాలి. పళ్ళెంలో ఉంటే ఆరిపోతుంది. ఇలా బేసిన్లో పోసేసి శుభ్రంగా నొక్కు పెట్టేసుకుందాం. నిదానంగా చేసుకోవాలి. ఇప్పుడు భోంచేసి అరిసెలు వేస్తాను. ఒంటిగంట అయిపోతుంది.
చక్కగా ఇలా నొక్కి పెట్టేసి పళ్ళెం పక్కన పెట్టేసి భోజనం చేసి వచ్చి పాకం పట్టుకుని అరిసెలు వేసుకోవచ్చు అన్నమాట. ఇలా నొక్కి పెట్టి పళ్ళెం మూత పెట్టేయండి. పిండి రెండు గంటలున్నా పొడి ఆరదన్నమాట, అలాగే ఉంటుంది. ఇది కేజీ బెల్లం మూడు కుందులు కుక్కర్ పక్కన పెట్టాను పాకం పట్టడానికి. పొయ్యి అన్నీ తుడిసేసుకున్నాను శుభ్రంగా నీట్గా. పిండి ఆడేసుకున్నాక మళ్ళీ మిక్సీ ప్లేస్లో మిక్సీ పెట్టేసుకుని ఈ బియ్యం గిన్నెలు అన్నీ కడిగేసుకోవాలి. మిక్సీ ప్లేస్లో మిక్సీ వెళ్ళిపోయింది, బియ్యం కడిగిన గిన్నెలు, బేసిన్లు, జల్లెడి అన్నీ కడిగేసుకున్నాను. మనం వంట చేసుకుంటే సాయంకాలానికి అయ్యో వంట చేసుకున్నట్టు కూడా ఉండకూడదు. ఎప్పుడు కడిగేసుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది. ఇప్పుడు బెల్లం కుందులు బయట బాల్కనీలోకి ఎండ పట్టుకొచ్చి బాల్కనీలో కింద క్లాత్ వేసి ఇలా కొట్టేసి కుక్కర్లో పోసేసుకుందాం. మొత్తం అంతా ఇలా దులుపుకుంటే అయిపోతుంది అన్నమాట. ఇలా ఈజీగా చేసుకోండి అమ్మా, తెలివిగా ఈజీగా చేసుకుంటే పని ఆడతా పాడతా చేసుకుంటే అది యోగం అవుతుంది, పని అద్భుతంగా ఉంటుంది. మరి ఇలాగే చేసుకోవాలి. నేనైతే ఇలాగే చేసుకుంటాను, నాకైతే మెడిటేషన్ అవుతుంది. పెద్ద గ్లాసు నీళ్లు పోసేసాను మీతో మాట్లాడతా. పని అంటే మెడిటేషన్ కింద చేసుకోవాలి, భారం కింద చేసుకోకూడదు. ఈజీగా కొత్త పిల్లలు చేసుకున్నా కూడా చేసుకుంటారని ఇలాగ కొంచెం లెంగ్త్ అయినా కూడా మీకు ఇంచు చూపెడుతున్నాను, నమ్మండి. ఇప్పుడు పెద్ద గ్లాసు నీళ్లు పోయక్కర్లేదు, పాకం వడపోసుకుంటాం కాబట్టి పెద్ద గ్లాసు నీళ్లు పోసాను. బెల్లం శుభ్రంగా కరిగిపోయాక దించేసి ఇలాగా ఇంకో గిన్నెలోకి వడపోసేసుకుందాం. వడపోసుకుని జల్లిడి పెట్టుకుని ఇలా వడపోసేసుకుంటే ఏమన్నా దుమ్ము ధూళి ఉంటే పోద్ది. ఇప్పుడు కుక్కర్ కడిగేసి ఈ వడపోసుకున్న పాకం అందులో పోసేసుకుందాం. పోసేసుకుని ఈ గిన్నె కూడా ఆ చేతితోటి కడిగేసుకుని తొట్లు వేసేసుకుంటే అసలు తొట్టులో గిన్నెలే ఉండవు నమ్మాలి. ఓ చారుడు పంచదార పోసుకుందాం. ఓ చారుడు పంచదార పోసుకుంటే కరెక్ట్గా కేజీ అవుతుంది. నేను ముప్పావు కేజీ బెల్లం వేసాను, ఓ పావు కేజీ దగ్గరికి పంచదార పోసాను. మొత్తానికి కేజీకి వేసాను అంతే. కేజీకి కేజీన్నర బియ్యం అమ్మ లెక్క. మొత్తం బెల్లం కేజీ అని చెప్పాను, ముప్పావు కేజీకి వేసాను అన్నమాట. ఓ పావు కేజీ దగ్గరికి పంచదార పోయడంలో అరిసెలు కరకరలా ఆడుతూ ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. ఈ నువ్వులు నువ్వులు గిన్నె నువ్వులు పోసి కొంచెం మజ్జిగ పోసి తడిపి పక్కన పెట్టుకోవాలి, నానతాయి అన్నమాట. అరిసెలకి మాడకుండా ఉంటాయి అన్నమాట, రుచి మరింత పెరుగుతుంది. ఒక్క మజ్జిగ సుక్క గిలకట్టిన మజ్జిగ సుక్క పోసి మళ్ళీ ముక్క ముక్కలు బెళ్ళ బెళ్ళల కింద ఉండకూడదు. కవ్వంతో గిలకట్టిన మజ్జిగ కొంచెం పోసి తడిపి పెట్టండి. మళ్ళీ నీళ్ళు నీళ్ళ కింద చేసేయకండి, తడి పొడిగా కలిపి పక్కన పెట్టుకోండి. పాకం చూపెడుతున్నాను, జారిపోతుంది, ఇంకా రాలేదు. పాకం రావడానికి కొంచెం టైం పడుద్ది. పెద్ద పొయ్యి మీద పెట్టాను, పెద్ద పొయ్యి మీద పెట్టి హైలోనే చేస్తున్నాను.
కొంచెం చేసుకున్నా కూడా సింగిల్ హ్యాండ్ మీద చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి పాకం వచ్చినట్టు అనిపిస్తుంది, ఏమో సెక మీద వస్తుంది కానీ రాదు. ఒక్కొక్కసారి హై మంట మీద పెట్టాను కదా, రాలేదు. వచ్చినట్టు కనిపించింది, రాలేదు. ఈ పాకం అవుతే రాదు. ఇది పోకుండల పాకం, ఇది అవుతే పోకుండలు చేసుకోవచ్చు అన్నమాట. రాలేదు. వేసేసి మరొక్కసారి కదుపుతానే ఉండాలి. చెయ్యి ఎడవకుండా తిప్పండి అమ్మ పాకాన్ని, అప్పుడే వెండి కంటిలాగా ఉంటుంది పాకం. చెయ్యి ఎడవకూడదు, తిప్పుతానే ఉండాలి పాకాన్ని. మనం ఎంత తిప్పుతామో పాకం అంత రుచిగా వస్తాయి అరిసెలు. దీని మీదే కాన్సన్ట్రేషన్ చేయాలి. ఒక్కళ్ళం ఉండి చేసుకుంటే అది అద్భుతంగా కుదురుతుందా సరుకు నమ్మండి. ఇద్దరు ముగ్గురు మనుషులు ఉండే కన్ఫ్యూషన్ అవుతాం, సరుకు కూడా కుదురుతుంది అన్నమాట. ఇప్పుడు రెండోసారి చూపెడుతున్నాను, పాకం వచ్చేసింది. పొయ్యిని సిమ్ములో పెట్టాను అన్నమాట. పొయ్యి పాకం చూసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోండి పొయ్యిని. చూడండి వచ్చింది, చక్కగా వచ్చింది మనకి. ఈ పాకం పడితే అద్భుతంగా వస్తాయి అరిసెలు. చూడండి మీకు అక్క నిదానంగా చూపెడుతున్నాను మీకు దగ్గర పెట్టి. ఇలా రావాలన్నమాట, చేతికి అంటుకోకూడదు. చూడండి ఇలా మెత్తగా ఉండాలి, చేతికి అంటుకోకూడదు. తిప్పుతుంటే ఇలా మెత్తగాను కాయిన్ కింద నలగాలి, పట్టుకుంటే చేతికి అంటుకోకూడదు. ఇది పాకం, కరెక్ట్ పాకం అన్నమాట. ఇంకా పాకం వచ్చేసింది. నేను సిమ్లో ఉంది పొయ్య, తీసేద్దాం. తీసేసి కింద పెట్టుకుని గట్టు మీద వేడి గిన్నెలు కూడా పెట్టదు నానమ్మ, ప్లేట్ వేసుకుని పెట్టుకుంటుంది. రెండు స్పూన్లు స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసాను. నేను ఒక్క స్పూనే చూపించగలిగాను. అక్కడ అప్పుడు ఏదో ఫోన్ వచ్చింది, ఇంకొన్న స్పూన్ చూపించలేకపోయాను. ఇదే నేతి అరిసెలు. రెండు స్పూన్లు వేసాను. ఇందులో రెండు స్పూన్లు ధారాళంగా వేసేయండి, అనుమానం ఏం పడక్కలేదు. తింటుంటే అరుసు నెయ్యి తిన్నట్టే ఉంటుంది. నెయ్యి పోసుకుని అరిసెలు వండుకుంటే మెతక వాసన వస్తాయమ్మా. నూనెలో నెయ్యి పోసేసి వండుతారు, అవి మెతక వాసన వస్తాయి. ఇలా పాకంలోనే వెయ్యాలి నెయ్యి. ఇలా పిండి ఒంటి చేత్తో పోసుకుంటా దోసుడితోటి కలుపుకోండి. ఒక్క చేతి మీదే ఈజీగా చేసుకోవచ్చు, మెల్లమెల్లగా చేసుకోవచ్చు అందంగా. ఇలా గెంటుకుని పిండిని పర్వాలేదు, పక్కల నది అయినా మళ్ళీ తుడుచుకుందాం. ఇలాగా ఈ లోపల నువ్వుపప్పు నానుతుంది పక్కనే, అంతే. ఇంకొంచెం పిండి అడద్ది, అదిగో జారుతుంది. ఆ మాత్రం జారకూడదు. రవ్వంత వేసుకుందాం. కొత్తవారు అయితే నేను చూపించిన పదును చేశారంటే ఇంక అసలు అరుసు రాలేదు అన్న మొక్క అనరు. ఇంకొంచెం ఇంకో గుప్పుడు పిండి వేస్తే సరిగ్గా సరిపోతుంది అన్నమాట. మీకు మరొకసారి చూపెడుతున్నాను చూడండి. రవ్వంత పడుతుంది, వేస్తాను. ఒక గుప్పుడు పిండి వేయచ్చు ఈజీగా.
అంతే, ఒక గుప్పుడు పిండేసి కలిపేసి మనం అరిసెలు వేసేసుకోవచ్చు. పెద్ద బ్రహ్మాండం ఏం కాదమ్మా, ఎలాంటి పని ఉన్నా చేసేసుకోవచ్చు. ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి సంక్రాంతి, మకర సంక్రాంతి అందరూ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని కోరుకుంటూ, మీరు మీకు పాకం చూపించేసాను. ఇంకా రవ్వంత వేయాలనిపించింది పిండి నాకు, కొంచెం జారుతుంది. అలా జారకూడదు, కొంచెం గట్టిగా ఉండాలి. అప్పుడే అరిసి గాజుల మలారంలా వస్తుంది నమ్మాలి. సంక్రాంతికి ప్రతి ఒక్కరూ కూడా వండుకోండి. సంక్రాంతి అంటే అరిసెలు. మరి అందరూ అరిసెలు వండుకోవాలని నానమ్మ చూపిస్తుంది అన్నమాట. చూడండి కరెక్ట్గా పాకం చూసారా, ఇలా పట్టుకోండి అమ్మ. ఎంత చేత కాకపోయినా అరిసి ఈజీగా వచ్చేస్తుంది ఇలా పట్టుకుంటే. చూడండి మరొక్కసారి తీస్తున్నాను చూడండి తెడ్డుతోటి. అదిగో ఈ పదును పట్టుకోండి, ఈజీగా వేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు శుభ్రంగా ఇది ఊడ్చేసి పైన మరింత కొంచెం నెయ్యి వేసేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. పిండిలోనే నెయ్యి కలిసిన అరిసే బాగుంటుందమ్మా. నూనెలో నెయ్యి పోయకూడదు, మెతక వాసన వస్తుంది. మరొకసారి చెప్తున్నాను, కొంచెం నెయ్యి పోసేసి అలాగా పిండి మీద పైన మూత పెట్టుకుందాం. మూత ఫుల్గా పెట్టకూడదు, ఇలా ఒడ్డిగిలుగా పెట్టాలన్నమాట. మూత పెడితే చెమట పట్టేస్తుంది. ఇప్పుడు పొయ్యి అంటించి మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ ఓ పోసేసుకోక్కర్లేదు, లిమిటెడ్గా మూడు అరిసెలు ములిగేటట్టు పోసుకుంటే సరిపోద్ది. పైన ప్లేట్లోకి నూనె వేసుకుని కొంచెం ప్లేట్కి నూనె రాసుకుని ఇలాగ అరిసెల పిండి ఒక్కొక్క గుప్పుడు తీసుకుని ముద్ద కట్టుకుని పక్కన పెట్టుకోండి. మనం అరిసెలు వండుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. నిమ్మకాయ అంత నిమ్మకాయ అంత ఉండలు తీసుకోండి. ఇప్పుడు నూనె పోసాను కదా, ఆ ప్యాకెట్టే తీసుకున్నాను అన్నమాట. ఇలాగా తడిపి పెట్టుకున్నాం కదా నువ్వులు, నువ్వుల్లో దొల్లించండి. మండి మండి మీద వెయ్యాలి అని చూపెడుతున్నాను అన్నమాట. ఇలా మండితో నొక్కాలి. చూడండి మండితో నొక్కుతున్నాను. అలా మండితో నొక్కితే ఈవెన్గా వస్తుంది. ఓ చోట దళసరి రాదు, ఒక చోట పలసన రాదు. చూడండి ఈవెన్గా వచ్చింది. ఇలా ఒక్కసారి ఇలాగంటే ఊడొచ్చేస్తుంది అన్నమాట. మళ్ళీ కాగితానికి నూనె రాసుకోవాలన్నమాట. పక్కన చెంబు పెట్టుకున్నాను కదా నూనె చెంబు, ఒక్కొక్క చుక్క ఇలా ఏలుతో ముంచి రాయండి. మళ్ళీ కొంచెం నిమ్మకాయ అంత తీసుకోవడం, మళ్ళీ నువ్వుపప్పులో దొల్లించడం అంతే. అందుకే నువ్వుపప్పులో నీళ్లు ఉండకూడదు, మజ్జిగ అసలు ఉండకూడదమ్మా, తడి పొడిగా ఉండాలి. ఇలా దొల్లించుకుంటే చూడండి మండితోటి నొక్కుతున్నాను. మీకు మరొక్కసారి చూపెడుతున్నాను. కొత్త పిల్లలు ఎవరు చేసుకున్నా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఫోన్ దగ్గర పెట్టేసుకుని నానమ్మ చేసిన వీడియో ఇంచించు కదలకుండా చేసుకుంటే మీకు బ్రహ్మాండంగా అరిసెలు వండేసుకోవచ్చు. పిండి పిండి పడింది పక్కన, ఇలా చిదిపేసాను అంతే, పిండి ఉండబడింది అన్నమాట అంతే. ఇలా తీసుకుని వేసేసుకోండి. మంట అరిసెల మంట ఎప్పుడు కూడా హైలో ఉండకూడదు, మీడియంలో ఉండాలి. పక్కన మంట చూడండి మీడియంలో ఉంది మంట కింద.
అరుసులు మంట మంట ఎక్కువ ఉంటే అరుసు మాడిపోద్ది, ఉడకదు. మీడియంలో ఉంటే నిదానంగా ఏగుతుంది, గోల్డెన్ కలర్ వస్తుంది. అబ్జర్వేషన్ చేయండి. పళ్ళెం పైకి పెట్టి నొక్కు చూపించాను మీకు, మళ్ళీ ఇంకొకసారి చూపెడతాను. మళ్ళీ నిమ్మకాయ ఎంత సైజు తీసుకోండి, అరిసెలు భలే ఉంటాయి. పెద్ద అరిసు అవ్వదు, చిన్న అరిసు అవ్వదు, చక్కగా ఉంటుంది. బోల్డ్ డబ్బులు పోసేసి కొట్ల మీద ఎందుకమ్మ ఇలా చేసుకోండి. చూడండి, పళ్ళెం పైకి పెట్టి అరిచేయి మండితోటి ఒత్తుతున్నాను అంతే. ఇలాగ ఆడతా పాడతా చేసుకోండి, అద్భుతంగా వస్తాయి. ఇలా అంతే. ఇంకొకసారి చూపెడతాను మళ్ళీని. నాలుగు అరిసెలు పెట్టినాయి అందంగానే. ఇలా మెల్లగా తిరగేసుకోవాలి అట్లగాడితో. అట్లగాడ అప్పకం తప్ప ఇంకేం అక్కర్లేదు. అరుసులు ఒత్తేయకూడదమ్మా. అరుసులు ఒత్తేస్తారు కదా, ఆ ఒత్తిన అరుసు రుచి ఉండదు, మెత్తబడిపోద్ది. ఇలాగే అరుసులు దొల్లించుకుని చక్కగా వదిలేయండి. నేను చూపించినట్టుగా ఓ పక్కకు వాడేయండి, ఎక్సెస్ ఆయిల్ వెళ్ళిపోతుంది. చూడండి, మండి మీద మళ్ళీ ఒత్తుతూ చూపెడుతున్నాను. ఇలా ఒత్తుకోండి అమ్మా, అద్భుతంగా వస్తుంది. అప్పడంలాగా ఈవెన్గా వస్తుంది. ఎక్సెస్ ఆయిల్ వెళ్ళిపోద్ది. ఇలా జల్లిడి ఇంకొక జల్లిడి పెట్టుకోండి. రెండోసారి ఇందులోకి మార్చుకుందాం. రెండు తపాలుగా మార్చుకుని పెద్ద న్యూస్ పేపర్ వేసేసుకుని న్యూస్ పేపర్ మీద ఇవి వేసేయండి అంతే. తర్వాత డబ్బాలోకి ఎత్తుకుంటే ఇంచు కూడా అస్సలు ఎక్కడ ఆయిల్ రాదు. ఆయిల్ నొక్కేస్తే అరుసు మెత్తబడిపోయి మెత్తగా ఉంటుంది, తినటానికి అంత టేస్ట్ అనిపించదు. ఎప్పుడు కూడా నానమ్మ అరుసులు నొక్కదు, నొక్కకుండా ఇలాగే ఉంచి ఎక్సెస్ ఆయిల్ తీసుకుంటుంది. మీకు ఇంకా అనుమానం అనిపిస్తే కింద నాలుగైదు సీపురు పుల్లలు వేసేసి అరుసులు పెట్టేసుకోండి. అడుగు భాగంలోకి ఆయిల్ దిగుతుంది, పైన అరుసులు ఉంటాయి అన్నమాట. ఇదొక టెక్నిక్. ఇంకా కా మాకు పుల్లలు అయ్యి అవ్వదు అనిపిస్తే ఒక ప్లేట్ బోర్లించండి, ప్లేట్ అడుక్కేమో ఆయిల్ వెళ్తుంది, పైన అరుసులు ఉంటాయి అన్నమాట. ఇంతే, సింపుల్ లాజిక్. నానమ్మ మూడు సార్లు పెట్టింది. నానమ్మ వీడియోలో మూడు రకాలుగా మూడు తఫాలుగా ఉంటాయి అరుసులు, చూడండి. మీకు ఏది నచ్చితే ఆ రకంగా వండుకోవచ్చు. ఇది మూడోసారి నా ఛానల్లో. మూడు మూడు రకాలుగా ఉంటాయి. చూడండి అమ్మ, నిమ్మకాయ ఎంత చూపెడుతున్నాను. అలా దొల్లించుకోవాలి, దొల్లించుకు తీసుకోండి. ఈజీగా చేసుకోవాలి. నానమ్మ చేసే పని ఏదన్నా సరే ఈజీ అండ్ టేస్టీ, అద్భుతంగా చేస్తాను. పని ఎప్పుడు ఈజీగా చేసుకోవాలి, భారంగా చేసుకోకూడదు. పేరవరాన్ని ఒకసారి వండి పెట్టాను అరిసెలు. నేను పాత ఇంటి దగ్గర ఒకసారి వండి పెట్టాను, ఇది మా కొత్త ఇంట్లో ఇప్పుడు మళ్ళీని. మూడు రకాలుగా ఉన్నాయి. మీకు ఏ అరిసె కావాలంటే ఆ అరిసెలు వండుకుని తినొచ్చు. నానమ్మ ఇప్పుడు అయితే ఇంకా క్లారిటీగా చూపించింది, ఇంచించు ఇలాగ నెమ్మదిగా అంతే. ఎక్సెస్ ఆయిల్ అంతా కిందకు వచ్చేస్తుంది ఎమ్మటేని. ఆ తర్వాత రెండో దాంట్లో, ఆ తర్వాత మళ్ళీ పేపర్ వేసేసి ఒక్క గంట పేరు చేసుకున్నారనుకోండి పేపర్ మీద, మొత్తం ఎక్కడైనా ఆయిల్ ఉంటే పేపర్ లాక్కుంటుంది, ఇంకా అసలు ఎక్కడ ఆయిల్ ఉండదు. నేనైతే ఎప్పుడూ కూడా నొక్కేసి అరిసెలు ఏనాడు మా అమ్మ వండలేదు, అమ్మమ్మ వండలేదు, నేను కూడా వండను. నాకు పెద్దగా ఇష్టం ఉండదు. ఈ కొట్ల మీద ఎప్పుడైనా వీళ్ళు తీసుకొచ్చి ఇస్తారు, నేను తిన్న నాకు వద్దంటాను. అప్పడాల కింద ఉంటాయి నొక్కేసి. చూడండి ఎక్సెస్ ఆయిల్ కిందకు వస్తుంది. రెండో దాంట్లో ఇలాగ వేసి నిలబెట్టుకోవాలమ్మ. ఇలాగ అరిసెని ఇలా నిలబెడితే ఆయిల్ కిందకు దిగుతుంది అన్నమాట. ఇలాగ చూడండి నిలబెడుతున్నాను. కర్త కర్మ క్రియ నానమ్మే. ఓ చేత్తో షూట్ చేసుకుంటున్నాను, ఓ చేత్తోటేమో పని చేస్తున్నాను. మరి మీ గోదావరి ఆడపడుచు ఇలాగ ఆశీర్వదిస్తూ ఉంటారని కోరుకుంటూ మేం గోదారోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
అరిసెలు ఇలా రెడీ అయిపోయాక న్యూస్ పేపర్ వేసేసి రెండు మూడు లైన్లు వేసేయండి, దళసరిగా వేసేయండి న్యూస్ పేపర్ను. నాలుగైదు పేపర్లు వేసేసి అడుగుని ఇలాగ ఒక్క అరగంట వదిలేయండి. నేను అరగంట వదిలేసినా ఎక్కడా నూనె చుక్క రాలేదు చూసారా. ఎక్సెస్ ఆయిల్ అంతా జంగిడీల్లోనే వచ్చేసింది అన్నమాట. ఇంకంతే, ఇలా పేరు చేసుకుని ఊరికే మీకు తమ్నైల్ కోసం చూపించడం కోసం ఇలా ప్లేట్లో తీస్తున్నాను. నేను తర్వాత డబ్బాలో పెట్టేస్తాను అన్నమాట. నేను ఒక వారం ముందే చూపెడుతున్నాను మీకు అరిసెలు. ముందే ప్రిపేర్ చేసేసుకోండి. సంక్రాంతి పండగ మన ఇంటికి ముందే వచ్చేయాలి. మనం పిండి వంటలు ఎప్పుడు వండుకుంటే పండగ అప్పుడే వచ్చేసినట్లు లెక్క. మరి మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. పిల్లలు కూడా ఈజీగా వండుకునే పద్ధతిలో చూపించాను అన్నమాట. మీకు నచ్చితే మీరు ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. నానమ్మకు మరింత సపోర్ట్ చేయండి. ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నూతన సంవత్సరంలో సంక్రాంతి శుభ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నానమ్మని ఇలాగ ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ ఇట్లు నేను మీ మద్దుకూరి. Thank you.